జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
2 లక్షల రుణమాఫీ చేసేంత వరకు.
పట్టాలు. పట్టాలు ఇచ్చేంత వరకు. పట్టాలు ఇచ్చేంత వరకు. జై ఆదివాసీ. జై. పట్టాలు ఇచ్చేంత వరకు. జై ఆదివాసీ. జై ఆదివాసీ.
ఇది ఇవ్వలేదు. అది పోడు భూములకు పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చిన భూమి ఎక్కువ ఉంటే గుంటలలో తక్కువ భూమికి పట్టాలు ఇచ్చిండ్రు. వాళ్ళు ఇప్పుడు ఎటుకాకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా జమీందార్ భూములు కానీ సీలింగ్ భూములలో కూడా సాగు చేస్తున్న పేదలకు పట్టాలు ఇవ్వడం లేదు. అదేవిధంగా పరంపోగు భూములు కూడా పట్టాలు సాగు చేస్తున్న వాళ్ళకు పట్టాలు అనేటువంటి ఇవ్వలేదు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చిండ్రు, తెలంగాణ వచ్చిన తర్వాత పట్టాలు ఇవ్వలే. ఆ దాంతో వాళ్ళకు రుణాలు, ఎలాంటి రుణాలు అందడం లేదు. కాబట్టి తెలంగాణ పట్టాలు ఇవ్వాలని, అదేవిధంగా రుణమాఫీ అనేటువంటి జిల్లాలో ఆదివాసీ గ్రామాలలో 98% మందికి రుణమాఫీ కాలే. అనేక గ్రామాలలో మేము సర్వేలు చేశాం. గ్రామాల్లో ఒక ఇద్దరు ముగ్గురికి కూడా కాలే. ఒక్కొక్క లక్ష, 1,20,000, 1.5 లక్ష, 1,60,000 తీసుకున్నా కానీ రుణమాఫీ జరగలేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా చాలా గ్రామాలలో మరి రేషన్ కార్డు లేవు, 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేవు. ఆ రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. రాబోయే కాలంలో తెలంగాణ ఆదివాసీ సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యాల్లో జిల్లా అధికారులు స్పందించనట్లయితే జిల్లా స్థాయిలోనే కాదు, రాబోయే కాలంలో మండల స్థాయి, గ్రామ స్థాయిలో కూడా ఉద్యమాలు, పోరాటం చేయవలసి ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తాం.